భారతీయ జనతా పార్టీకి ఒక్క శాతం ఓటింగ్ కూడా లేదు. ఒక్క కార్పొరేటర్ను గెలిపించుకునే స్థితి కూడా రాష్ట్రంలో ఎక్కడ లేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నోటా కన్నా తక్కువ ఓట్లు వచ్చాయి. ఈ ఆ తర్వాత ఓటింగ్ పెరిగిన రాజకీయ వాతావరణం కూడా లేదు. అయినా బీజేపీ శాసిస్తుంది, chandrababu పాటిస్తున్నాడు. సో ఆ రకంగా రాజ ఆంధ్రప్రదేశ్ రాజకీయం నడుస్తుంది. బీజేపీ శాసిస్తుంది, జనసేన పాటిస్తుంది. బీజేపీ శాసిస్తుంది, తెలుగుదేశం పాటిస్తుంది. ఆ మాటకొస్తే బీజేపీ శాసిస్తుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ కూడా పాటిస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కూడా తన ఫైనాన్స్ మినిస్టరు బడ్జెట్ ప్రసంగంలో జగన్ ప్రభుత్వం కూడా కేంద్రాన్ని పొగిడింది. కేంద్రం బాగా సహకరిస్తుంది, కేంద్రం సహకారంతోనే అన్ని పనులు అవుతున్నాయని. అందువల్ల ఆంధ్రప్రదేశ్లో సొంతగా కార్పొరేటర్ గెలిపించుకోకపోయినా ఇరవై ఐదు మంది ఎంపీల మద్దతును బీజేపీ ఎంజాయ్ చేస్తోంది టూ థౌజండ్ నైన్టీన్ నుంచి. ఇప్పుడు ఆ ఇరవై ఐదు మంది మద్దతు ఉండగా అందులో కొంతమంది మద్దతు మాత్రమే కావాలని బీజేపీ ఎందుకు అనుకుంటుంది? అందువల్ల బీజేపీ డైలమాకి ఇది మొదటి కారణం. సో ఏ పార్టీతో కలవకపోయినా రెండు పార్టీలు సమదూరము బీజేపీ మెయింటైన్ చేస్తే సమ సమీపంలో టీడీపీ వైసీపీ ఉన్నాయి. అందువల్ల బీజేపీకి ఇప్పుడు అందులో ఇద్దరిలో ఎవరినో ఒకరు దూరం చేసుకొని ఇరవై ఐదు ఎంపీలకు బదులుగా తక్కువ ఎంపీల మద్దతు ఎందుకు కావాలి అన్నది బీజేపీ డైలమా. రెండవది, ఈ ఎక్కువ ఎంపీలు కూడా ఎవరు వస్తారో బీజేపీకి అర్థం కావడం లేదు. రెండు వేల పంతొ ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీకి ఎక్కువ ఎంపీ సీట్లు వస్తాయా, వైసీపీకి ఎక్కువ ఎంపీ సీట్లు వస్తాయా కూడా బీజేపీ అంచనా వేయలేకపోతుంది. మూడోది, రాజ్యసభలో తెలుగుదేశానికి ఒక్క సీటు కూడా లేదు. వచ్చే రెండేళ్ల వరకు టీడీపీకి రాజ్యసభలో స్థానం వచ్చే అవకాశం కూడా లేదు. అందులో వైసీపీకి ఆల్రెడీ రాజ్యసభ సభ్యులు ఉన్నారు. రాజ్యసభలో ఇప్పటికీ కూడా ఎన్డీఏకు మెజార్టీ లేదు, ఇంకా నలుగురు సభ్యులు తక్కువ పడుతున్నారు. అందువల్ల వైసీపీ సభ్యుల మద్దతు కూడా రాజ్యసభలో కీలకం. అందువల్ల బీజేపీ కూడా ఆ ఇప్పటికిప్పుడు టీడీపీతో కలిస్తే వైసీపీ మద్దతు ఎందుకు పోగొట్టుకోవాలన్నది ఒక కారణం. చివరగా నా ఎన్నికల సమయంలో కలిసినా కూడా అది ఎన్నికలకే పరిమితం అవుతుంది తప్ప ఎలక్టోరల్ అలయన్స్ అవుతుంది, పొలిటికల్ అలయన్స్ కాదు. అందువల్ల వైసీపీకి కోపం రాకుండా అవసరమైతే వైసీపీకి ఉపయోగపడేలా బీజేపీ టీడీపీతో పెట్టుకుంటే పెట్టుకోవచ్చు. ఇక నాలుగవది ఏంటంటే భవిష్యత్తులో టీడీపీతో పెట్టుకోవడం వల్ల భవిష్యత్తులో లాభమా నష్టమా అని. షా తక్షణము తాత్కాలికంగా షార్ట్ టర్మ్లో లాభం ఉండొచ్చు, లాంగ్ టర్మ్లో నష్టం ఉంటుందని బీజేపీ అంచనా. ఇందుకు భిన్నంగా టీడీపీని ఓడించ ఓడి ఓడిపోతే, టీడీపీ బలహీన పడితే అప్పుడు జనసేనతో కలుపుకొని లేదా జూనియర్ ఎన్టీఆర్ని కలుపుకొని తెలుగుదేశం స్పేస్ ఆక్యుపై చేయాలనేది బీజేపీ వ్యూహం. ఈ వ్యూహంలో భాగంగానే ఇప్పటిదాకా టీడీపీ దూరం పెట్టింది. అయితే తన ప్రమేయం లేకుండానే టీడీపీ జనసేన గెలిచే అవకాశం ఉంటే తమకు నష్టం జరుగుతుందని బీజేపీ అంచనా. ఎందుకంటే తమ ప్రమేయం లేకుండా గెలిస్తే టీడీపీ బలపడుతుందే తప్ప బలహీనపడదు. అందువల్ల ఆ పరిస్థితి ఉందా అనే అంచనా కూడా బీజేపీ రాలేకపోతుంది. అందువల్ల భారతీయ జనతా పార్టీకి తొందర ఏముంది, అన్ని పార్టీలు డెస్పరేషన్తో మద్దతు ఇస్తూ చూస్తుంటే ఇంకా నా ఐదవ పాసిబిలిటీ కూడా ఏంటంటే ఎక్కువసేపు వెయిట్ చేస్తే బీజేపీ డిమాండ్లకు టీడీపీ ఒప్పుకోవాల్సి వస్తుంది. సో ఎక్కువ సీట్లు ఇవ్వాల్సి వస్తుంది. సో ఆటోమేటిక్గా అప్పుడు ఎన్టీ రామారావుకు భారత్ లాంటిది ఒకటి వేసి ఇచ్చేసి కర్పూరి ఠాకూర్ భారతరత్న ఇచ్చి జీడీఏని కలుపుకున్నారు, చరణ్ సింగ్కు భారతరత్న ఇచ్చి ఆర్ఎల్డీని కలుపుకున్నారు. ఇప్పుడు భారతరత్న ఎన్టీఆర్ కూడా ఇచ్చి తన వైపు టీడీపీని తిప్పుకునే అవకాశం ఉంది. అందువల్ల ఇప్పటికీ బీజేపీ టీడీపీ జనసేనతో కలవదని కాదు, ఈ కలయిక వల్ల తనకు మ్యాక్సిమం ప్రయోజనం కలగాలి అనేది బీజేపీ ఆలోచనలాగా కనబడుతోంది.